RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో గవర్నమెంట్ కాలేజీ గ్రౌండ్లో గల హై స్కూల్లో టీచర్లు డుమ్మాలు కొట్టుకుంటూ పిల్లలకు కరెక్ట్గా కోచింగ్ చేయడం లేదని టీచర్లపైన భారతీయ జనతా పార్టీ నాయకులు కంప్లైంట్ చేయించి అక్కడ నిజాలు తెలుసుకుని పేరెంట్స్తో మాట్లాడి టీచర్లపైన కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు టీచర్లను నిన్న సస్పెండ్ చేయడం జరగగా, ఇదే విధంగా నర్సాపూర్ టౌన్లో కానీ రూరల్లో కానీ ఏ శాఖలోనైనా అధికారులు కరెక్ట్గా పనిచేయకపోతే తమ భారతీయ జనతా పార్టీ నాయకులుగా తమ బాధ్యత తాము నెరవేరుస్తాం అన్న కార్యక్రమంలో మెదక్ జిల్లా కార్యదర్శి బాదే బాలరాజు, నర్సాపూర్ టౌన్ అధ్యక్షుడు నీరుడు చంద్రయ్య, నర్సాపూర్ టౌన్ ప్రధాన కార్యదర్శులు రామిరెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.
అవన్నా, అన్నా.
సార్, నా మాట అప్పుడు
నీకు చెప్పు, నీ ప్రాబ్లం చెప్పు.
రాకపోతుంటే చెప్తే ఏంటంటే, టీచర్స్ ఎందుకంటే మొన్న ప్రమోషన్ ఇచ్చారు కదా, ప్రమోషన్ ఖాళీ ఉండే టీచర్. ఖాళీ ఉన్నప్పుడు నింపినప్పుడు ఈయన ఎక్కువ టీచర్. ఎప్పుడైతే మనకు అవసరం ఉన్నప్పుడు ఎట్లా తీసేస్తాం? తీసేయడానికి రాదు కదా.
తీసేయడానికి కాదు సార్,
కంప్లైంట్ పెట్టి డిఓకి ఇస్తాం సార్. డిఓకే ఇస్తాం. ఏం చెప్పినా డిఓకి చెప్పుకుంటాం మేము.
అయింది అయిపోయింది కానీ ఒకటి సార్, నేను ఏమంటున్నా, మీరు ఒక టీచర్ ఉంటే మీరు అందరు కలిసి ఒక తీర్మానం చేసి డిఓకి ఇస్తే 10 నిమిషాల పని.
లంచ్ మెనూ.
ఒకవేళ DO action తీసుకోలేడు, కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ప్రజాప్రతినిధులు ఇవన్నీ ఉంటాయి. కానీ మీరు ఎందుకో మీ బ్యాడ్ టైమో ఏందో కానీ కాపాడి దయచేసి అటువంటి చేయకండి. నేను ఏమంటానంటే
కాపాడినాం కదా సార్.
ఇప్పుడు
కాపాడి అన్ని
లీవ్ టైటిల్ ఉన్నది అంటున్నారు.
లీవ్ టైటిల్ ఉన్నది, ఇవన్నీ, ఇవి నేను బేమారు
మెడికల్ సర్టిఫికేట్ అన్ని.
ఇవన్నీ తెస్తే మనం జీతం చేయాల్సి వస్తుంది. ఏ ఉంది ఇప్పుడు నేను ఉన్నానా? ఇప్పుడు నాకు ఎట్లయింది కదా, నేను ఇప్పుడు దీనికి లీవ్ లీవ్ పెట్టేసి ఇప్పుడు నేను లీవ్
నేనేమంటున్నా సార్? లీవ్ పెట్టినా కూడా ఏముంటదంటే లీవ్ ఇక్కడికి వెళ్ళి మా దగ్గర వద్దని చెప్పి చేయొచ్చు. మీరు తీర్మానం చేయొచ్చు. ఒక తీర్మానం చేయాలి. కలెక్టర్ మాత్రం ఇబ్బంది లేదు, విద్యార్థులు ఎక్కువ ఉన్నారు, మాకు ఈ టీచర్ లేనందువల్ల అంటే టీచర్ వస్తాడు.
అందుకే కదా వచ్చుడు.
ఇది మున్సిపాలిటీ కాదు సార్.
మున్సిపాలిటీ కాదు.
ఈయనను పిలు. ఈయనను పిలు.
నేను ఒక్క
ఈయనను పిలు.
సరే, చేయండి.
తీసుకోలేను.
మీరేమనుకోకండి.
అనుకోండి, నాకు లేదు సార్.
మా గురువు లాంటి వాళ్ళు. ఎందుకంటే మేము కూడా విద్య నేర్చుకున్నాం. కానీ కాకపోతే ప్రశ్నించినాం అంతే, ఏమనుకోవద్దు.
ఏమైంది? నాకు 1 ఇయర్ వరకు లీవ్స్ ఉన్నాయి. నేను ఒక నా జీవితంలో తీసుకోలేదు. నేను. ఒక లెటర్ పడేస్తే ఎవరు చేసుకుంటారు? చేసుకోరని.
రాయ రామేనా?
చూడు.
పిల్లలకి
పిల్లలకి ఇవ్వాలి సార్.
పిల్లలకు
ఆడికే పోదాం సార్, పిల్లలకి.
నేను ఎందుకు వెనక వేసుకొని వస్తా సార్? అంతా మెడికల్ ఉన్న తర్వాత.
గోమాత గురించి స్టడీస్ మళ్ళీ చదివి మళ్ళీ ఎగ్జామ్ పిల్లలకు
నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్ టీచర్లు ఎవరైనా వచ్చి పిల్లల్ని మా బడి పంపించమంటే టెంట్ వేసుకొని కూర్చుంటాం. మేము లోకల్ వాళ్ళము, ఇవాళ నుండి మీరు రేపు పోతారు. ఈ మీ ఇక్కడ ఉన్న వాళ్ళకి టెంట్ వేసుకొని ఇది పంపించమని చెప్తాం, ఫుల్లా చెప్తాం. ఇల్లు ఇల్లు తిరుగుడు కాదు, ప్రైమరీ స్కూల్ లాగా తిరిగినప్పుడు ఇక్కడ వచ్చి టెంట్ వేసుకొని కూర్చుంటాం. మేము పంపించాము, మీరు ఉండొద్దు. ఇక్కడ మాకు టీచర్లు అవసరం లేదు, స్కూలే అవసరం లేదు. పంపిస్తానేమో ఈ బాధ. ఓపెన్ కాగానే దసరా సెలవులు కాగానే పంపించండి, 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 పంపించండి అని మీరు అంటున్నారు.
నేను వచ్చినప్పుడు ఇంత నడుస్తున్నది స్కూలు.
ఏడే
ఎవరైనా మంచోడే రాయి కొడతారు, మంచోడే తిడతారు.
ఇంగ్లీష్ టీచర్.
ఎప్పుడైనా మంచోడే రాయి కొడతారు.
సార్, మీరు ఒక్కరు మంచోళ్ళైతే కాదు.
మొన్న వచ్చింది సార్,
మీరు ఒక్కరు మంచోళ్ళైతే కాదు. మీ కింద స్టాఫ్ మంచోళ్ళైతేనే
ఈ మాట ఇప్పుడు సరి అయిన మాట.
మళ్ళీ మీరు ఒక్కరు మంచోళ్ళు అంటే కాదు.
కాదు, ఇప్పుడు ఈ మాట అన్నావు, ఈ మాట ఆడ అనలేదు నువ్వు.
అవును సార్,
ఆడ అనలేదు. ఈ మాట ఆడ అంటే వాళ్ళకు
మీరు వాళ్ళ మీద మీరు కొద్దిగా గౌరవం ఉంది, ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ ఇస్తారు సార్. ఇంట్లో భార్య భర్తలు కొట్లాడితే పిల్లలు ఏమంటారు సార్? బయట పోయి అదే మాట్లాడుతున్నారు. అందుకే పిల్లల ముంగట ఏమైనా మాట్లాడాలంటే ఒకటి 10 సార్లు ఆలోచించి మాట్లాడతాం సార్.
మనం కూడా ఆలోచించే మాట్లాడు, ఆలోచించి.
మీరేం ఆలోచించి మాట్లాడుతున్నారు? మా ముంగట మాట్లాడుతున్నారు మేము మేడం మీద.
ఏ మేడం మీద ఏమన్నావు?
ఏ ఆగండమ్మా, ఆగడు. ఏందమ్మా ఇది మీరు?
కానీ ఇప్పుడు చూద్దాం.
సార్, అది ఆగండి.
సార్, ఇప్పటి నుండి పిల్లల దగ్గర పిల్లలకి ఇబ్బంది కావద్దు, పేరెంట్స్కి ఇబ్బంది కావద్దు.
ఎవరికి ఇబ్బంది?
మీరు ఇబ్బంది పడవద్దు సార్.
చెప్పి ఇప్పుడు పేరెంట్స్ వచ్చారు.
నేను ఇబ్బంది పడ్డట్టే.
వాళ్ళు పిల్లలకి ఇబ్బంది పెట్టొద్దు.
ఇగో ఉన్నది ఉన్నట్టు రిపోర్ట్ రాసుకో సార్.
నేను ఇబ్బంది చేసి ఇబ్బంది
మేమేమంటున్నా, పేరెంట్స్ వచ్చారు కదా ఇప్పుడు.
ఇబ్బంది
వాళ్ళు వచ్చారని చెప్పి కోపంతో ఉంటే పిల్లలకి ఇబ్బంది పెట్టకూడదు.
ఎవరి కోపం
పిల్లల కోపం పెడితే ఊరుకుంటామా?
ఇబ్బంది పడ్డట్టే.
మంచిగా మీ బాధ్యత నిర్ణయించండి సార్, కరెక్ట్గా.
ఇద్దరు టీచర్ మొన్న వచ్చారు సార్, ఒక 15 రోజులు, 15 20 రోజులు.
పిల్లల మీద కోపం ఊరుకుంటారా పిల్లలు?
అంటే ఇక్కడ లేకుండ్రి, ప్రమోషన్ ఇచ్చినారు, వచ్చింది సార్. గ్యాప్ మరి అయిపోతే ఒక 6 నెలల గ్యాప్ వస్తుంది.
6 నెలలు కాదు, జూన్ నుంచి.
జూన్ నుంచి.
జూన్ నుంచి.
నేను పోయి DO ఇక్కడ మీ పేరేంది?
sir, రాజు.
మీ పేరేంది? రాజు, నా పేరు కూడా రాజు ఉన్నది.
సార్, సార్, రాజప్ప సార్, ఒక్క మాట, మీకన్నా చిన్నోన్ని.
నేను నా చెప్తాను.
ఇప్పటి నుంచి అయినా కానీ మీరు లేడీ టీచర్ అందరు కలుసుకొని పోయి మంచిగా ఉంటే ఎవరికి మాత్రం టెన్షన్ ఉండదు సార్.
మంచిగా మంచిగా
మీకు ఏమైనా కోపం ఉంటే తర్వాత విషయం అది. మీ అశోక్ సార్, లక్ష్మణ్ మీరు సార్, రాజప్ప సార్ వాళ్ళని గిట్ట కలుపుకోండి సార్. వాళ్ళని కలుపుకోకంటే ఏం చేస్తారంటే ఇంత దూరం సార్, సార్, ఇంత దూరం తీస్తారు సార్.
మీరు ఒక నిమిషం కూర్చోండి. అది
ఇస్తారు నాకు తెలుసు.
ఒక్క చిన్న మాట, మీరు పొద్దుగా లేచి
అయితే
ఆ పర్సు తీసి సంతకం పెట్టి.
సార్ జహీరాబాద్కి తీసుకొని ఇంత దూరం వస్తున్నారు, ఎక్కడికి నుంచి వస్తున్నారు మీరు? వాళ్ళని కూడా కొద్దిగా ఇచ్చినారు అనుకో, వాళ్ళ కొద్దిగా ఫ్రీడమ్ ఇచ్చి కొద్దిగా మంచిగా మాట్లాడింది అనుకో, వాళ్ళకు మీకు గ్యాప్ ఉండదు, అండర్స్టాండ్ రాదు, ఏం రాదు. ఇద్దరు కలిసిపోయింది అనుకో, మీ అంతా మీరు బాగుపడతారు, మా పిల్లలు గిట్ట బాగుపడతారు.
అంటే ఈడ గ్రూప్ ఉందా?
సార్ వాళ్ళ మీద అసభ్యంగా మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారని వాళ్ళు ఆమె మనసులో బాధ పెట్టుకుని మన పిల్లలకి ఎలా చెప్తారు సార్?
ఒక మేడం ఉన్నారు.
ఎవరు వాళ్ళు?
టీచర్లు.
Teachers ladies.
సరే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం మీరు ఒక ఆప్షన్ కూడా లేదంటున్నారు మీ జీవితంలో. మీరు నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు మీరు, నేను అనుకుంటున్నా నా మనసులో.
మీరు చూడొచ్చు నాకు.
మీరు చూడండి సార్, నేనేం అశోక్ సార్, నేను ఏమంటలేను, మీరు వాళ్ళు కొద్దిగా కోపాలు తాపాలు కొద్దిగా పక్కకు పెట్టి సార్, గవర్నమెంట్ జీతం 6 నెలలే
నేను ఏమంటున్నా అంటే చేస్తారు రాజు కాదు సార్.
సార్
సార్, తర్వాత వాళ్ళ జీతాలు మీ టీచర్లు ఎట్లా అయిపోయిందో నేను 110 మందిని చూపిస్తాను సార్ నా సభలో.